హాయ్ ఫ్రెండ్స్, hypnotism ఈ మాట వినగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది స్టేజ్ షోలు, మాయలు లేదా ఎవరినో మన వశం చేసుకోవడం లాంటి దృశ్యాలు. నిజంగానే hypnotism అంటే ఇదేనా? ఇది ఒక మాయ లేక మనస్సు యొక్క అద్భుతమైన శక్తిని బయటపెట్టే ఒక శాస్త్రీయ ప్రక్రియనా? ఈరోజు మనం ఈ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. hypnotism గురించి కొన్ని ఆశ్చర్యకరమైన, ఆసక్తికరమైన నిజాలు, దాని వెనుక ఉన్న సైన్స్, ఇది ఎలా మొదలైంది మరియు దీని నిజమైన ఉద్దేశ్యం ఏమిటి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఇది మాయ కాదు, మన మెదడులోని అనంతమైన సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప మార్గం. కాబట్టి సిద్ధంగా ఉండండి, మనం ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెడదాం. అసలు hypnotism అంటే ఏమిటి? చాలామంది ఇది ఒక రకమైన నిద్ర అని లేదా అపస్మారక స్థితి అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మీరు hypnosis లో ఉన్నప్పుడు కూడా పూర్తి మెలకువగా, చురుకుగా ఉంటారు. hypnotism అనేది తీవ్రమైన ఏకాగ్రత మరియు సజెస్టిబిలిటీ యొక్క ఒక స్థితి. దీన్ని సరళంగా చెప్పాలంటే, మీరు ఒక మంచి పుస్తకం చదువుతున్నప్పుడు లేదా ఒక సినిమా చూస్తున్నప్పుడు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచిపోయి దానిలో లీనమైపోతారు కదా, అలాంటిదే hypnosis కూడా. మీ మనస్సు చాలా ఫోకస్డ్గా ఉంటుంది, అనవసరమైన ఆలోచనలు తగ్గిపోతాయి. ఈ స్థితిలో మీ subconscious mind సూచనలను మరింత సులభంగా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది. మన మెదడులో కొన్ని ప్రత్యేకమైన తరంగాలు ఉంటాయి. సాధారణ మెలకువ స్థితిలో బీటా తరంగాలు ఉంటాయి. కానీ hypnosis లో ఉన్నప్పుడు ఆల్ఫా లేదా తీటా తరంగాలు అధికంగా ఉంటాయి. ఈ స్థితిలో మనసు రిలాక్స్డ్గా కానీ అత్యంత చురుకుగా ఉంటుంది. మరి ఈ hypnotism భావన ఎలా పుట్టింది? దీని హిస్టరీ చాలా ఆసక్తికరమైనది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఫ్రాంజ్ మెస్మర్ అనే ఒక ఆస్ట్రియన్ వైద్యుడు యానిమల్ మ్యాగ్నెటిజం అనే ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అతను విశ్వంలో ఒక ఇన్విజిబుల్ ఫ్లూయిడ్ అంటే అదృశ్య ద్రవం ప్రవహిస్తుందని, అది మనుషుల హెల్త్పై ప్రభావం చూపుతుందని నమ్మాడు. ఈ ద్రవ ప్రవాహాన్ని తన అద్భుత శక్తులతో సరిచేయడం ద్వారా డిసీజెస్ను క్యూయర్ చేయవచ్చని అతను చెప్పాడు. మెస్మర్ ట్రీట్మెంట్ పద్ధతులు అప్పట్లో చాలా కాంట్రవర్షియల్ అయ్యాయి. కొందరు దీన్ని మాయ అని కొట్టిపారేస్తే మరికొందరు నిజంగానే నమ్మారు. సైంటిఫిక్ ఆధారాలు లేకపోవడంతో అతని థియరీ మెల్లగా పక్కన పెట్టబడింది. అయితే పంతొమ్మిదవ శతాబ్దంలో జేమ్స్ బ్రేడ్ అనే స్కాటిష్ సర్జన్ ఈ మెస్మరిజం పద్ధతులను సైంటిఫిక్గా స్టడీ చేయడం స్టార్ట్ చేశారు. స్లీప్ అనే అర్థం వచ్చే గ్రీకు పదం హిప్నోస్ నుండి hypnosis అనే పదాన్ని సృష్టించింది ఆయనే. మెస్మర్ చెప్పినట్లుగా ఇది ఒక అదృశ్య శక్తి కాదని, కేవలం ఒక మెంటల్ స్టేట్ అని బ్రైడ్ కనుగొన్నారు. అప్పటి నుండి hypnotism ఒక సైంటిఫిక్ స్టడీగా గుర్తింపు పొందడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దం చివర్లో జీన్ మార్టిన్ షార్కో వంటి ప్రసిద్ధ న్యూరాలజిస్టులు hypnosis ను హిస్టీరియా వంటి సైకాలజికల్ ప్రాబ్లమ్స్ కి ట్రీట్మెంట్గా ఉపయోగించడం ద్వారా మెడికల్ ఫీల్డ్లో దీనికి మరింత గుర్తింపు లభించింది. సిగ్మండ్ ఫ్రాయిడ్ కూడా తన కెరీర్ ప్రారంభంలో hypnosis ను ఉపయోగించారు. అయినప్పటికీ తరువాత ఆయన సైకో అనాలసిస్ వైపు మళ్లారు. ఇరవైవ శతాబ్దం మధ్యలో అమెరికన్ మెడికల్ అసోసియేషన్ మరియు బ్రిటిష్ మెడికల్ అసోసియేషన్ వంటి ఆర్గనైజేషన్లు hypnosis ను ఒక ట్రీట్మెంట్ మెథడ్గా అంగీకరించాయి. మరి దీని అసలు పర్పస్ ఏమిటి? hypnotism అంటే కేవలం స్టేజ్ షోలలో ప్రజలను నవ్వించడమేనా? కాదు. దీని వెనుక ఒక గొప్ప ఉద్దేశ్యం మరియు అనేక సైంటిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిని ప్రాపర్ పద్ధతిలో ఉపయోగిస్తే మీ హెల్త్పై, మెంటల్ స్టేట్పై అద్భుతమైన ఇంపాక్ట్ చూపుతుంది. hypnotherapy అనేది హిప్నాసిస్ను థెరప్యూటిక్ పర్పస్ల కోసం ఉపయోగించడం. ఇది ముఖ్యంగా పెయిన్ మేనేజ్మెంట్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. క్రానిక్ పెయిన్తో బాధపడేవారు లేదా లేబర్ టైంలో నొప్పిని తగ్గించుకోవడానికి కూడా హిప్నాసిస్ను ఉపయోగిస్తారు. కొన్ని సందర్భాల్లో డెంటల్ ట్రీట్మెంట్లకు లేదా మైనర్ సర్జరీలకు కూడా పెయిన్ రిలీఫ్ కోసం హిప్నాసిస్ను ఉపయోగించిన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇది ఎలా పనిచేస్తుందంటే, నొప్పి యొక్క ఫిజికల్ సెన్సేషన్ను మార్చకుండా దాని పట్ల మీ మెంటల్ రెస్పాన్స్ను మార్చడంలో hypnosis సహాయపడుతుంది. యాంగ్జైటీ మరియు ఫోబియాలు తగ్గించడంలో ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీకు స్టేజ్ ఫ్రైట్ ఉందా? హైట్స్, ఎయిర్ప్లేన్లు లేదా కొద్దిగా ఇబ్బందికరమైన క్రియేచర్స్ అంటే భయమా? hypnotherapy ద్వారా ఈ ఇల్లాజికల్ ఫియర్స్ను ఓవర్కమ్ చేయవచ్చు. hypnosis స్టేట్లో మీ subconscious mind భయపెట్టే సబ్జెక్ట్స్కి పట్ల లేదా సిట్యుయేషన్ల పట్ల మీ రెస్పాన్స్ను రీప్రోగ్రామ్ చేసుకోవడానికి సహాయపడుతుంది. స్ట్రెస్ మేనేజ్మెంట్లో కూడా hypnotherapy గణనీయమైన పాత్ర పోషిస్తుంది. మోడ్రన్ లైఫ్లో స్ట్రెస్ ఒక పార్ట్. hypnosis ద్వారా డీప్ రిలాక్సేషన్ స్టేట్ను చేరుకోవడం నేర్చుకోవచ్చు. తద్వారా ఒత్తిడిని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయవచ్చు. బ్యాడ్ హాబిట్స్ను బ్రేక్ చేయడానికి ఇది ఒక powerful tool. Smoking, nail biting, over eating వంటి హాబిట్స్ను వదిలేయడానికి hypnotherapy బాగా ఉపయోగపడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఈ హాబిట్స్ పట్ల అవర్షన్ను క్రియేట్ చేసే పాజిటివ్ సజెషన్లు ఇంప్లాంట్ చేయడం ద్వారా ఈ మార్పులు తేలికగా సాధ్యపడతాయి. ఇది మాత్రమే కాదు, పర్ఫార్మెన్స్ ఎన్హాన్స్మెంట్కి కూడా హిప్నాటిజంను ఉపయోగిస్తారు. అథ్లెట్స్ తమ ఫోకస్ను పెంచుకోవడానికి, స్టూడెంట్స్ ఎగ్జామ్స్ టైంలో యాంగ్జైటీ తగ్గించుకోవడానికి లేదా బిజినెస్ పర్సన్స్ తమ ప్రెజెంటేషన్ స్కిల్స్ను మెరుగుపరుచుకోవడానికి కూడా హిప్నోథెరపీని ఉపయోగిస్తారు. స్పెషల్గా సెల్ఫ్ hypnosis అనేది ఒక పర్సన్ తనను తాను hypnosis స్టేట్లోకి తీసుకెళ్లి తన స్వంత గోల్స్ కోసం పాజిటివ్ సజెషన్లను ఇవ్వడానికి నేర్చుకునే ప్రాసెస్. ఇది ఒక ఎంపవరింగ్ టూల్. ఇదంతా ఎలా పనిచేస్తుంది? మనసులో రెండు భాగాలు ఉంటాయని అనుకుందాం. ఒకటి కాన్షియస్ మైండ్, ఇది మనం రోజువారీగా ఆలోచించే, నిర్ణయాలు తీసుకునే భాగం. రెండవది subconscious mind, ఇది మన హాబిట్స్, బిలీఫ్స్, ఎమోషన్స్ను కంట్రోల్ చేస్తుంది. హిప్నాసిస్లో ఉన్నప్పుడు కాన్షియస్ మైండ్లోని క్రిటికల్ భాగాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టి సబ్కాన్షియస్ మైండ్లోకి డైరెక్ట్గా పాజిటివ్ సజెషన్లను పంపగలం. ఇది మీ బిహేవియర్లో, థాట్స్లో పెర్మనెంట్ చేంజ్లు తీసుకురావడానికి సహాయపడుతుంది. అయితే హిప్నోథెరపీని ఎప్పుడూ ట్రైన్డ్ అండ్ సర్టిఫైడ్ ప్రొఫెషనల్ గైడెన్స్లోనే చేయించుకోవాలి. ప్రాపర్ గైడెన్స్ లేకుండా చేస్తే బెనిఫిట్ ఉండదు. హిప్నాటిజంకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన మరియు ఆశ్చర్యపరిచే నిజమైన సంఘటనలు ఇప్పుడు తెలుసుకుందాం. రసాయన మత్తుమందులు లేని కాలంలో భారతదేశంలో జేమ్స్ ఎస్డేల్ అనే సర్జన్ hypnosis మెస్మరిజంను ఉపయోగించి వందలాది నొప్పలేని శస్త్రచికిత్సలు చేశారు. పెద్ద కణితులను తొలగించడం వంటి క్లిష్టమైన ఆపరేషన్లు కూడా మగత స్థితిలో జరిగాయి. ఆధునిక మత్తుమందుల రాకతో ఈ పద్ధతి ప్రాముఖ్యత తగ్గింది.
డాక్టర్ రాల్ఫ్ ఆగస్ట్ మూడు వందల మందికి పైగా శిశువుల జననంలో తొంభై నాలుగు పర్సెంట్ కేసులలో హిప్నాసిస్ను ఏకైక మత్తుమందుగా ఉపయోగించారు. ఇది తల్లి, శిశువు ఇద్దరికీ మత్తుమందుల ప్రమాదాలను తగ్గించింది. ప్రసవంలో నొప్పి నిర్వహణకు hypnosis సామర్థ్యాన్ని ఇది చూపింది. మెదడు గాయం వల్ల రెండు వారాలు ఎక్కిళ్లతో బాధపడిన ఒక వైద్యుడు ఒకే hypnotherapy సెషన్ తర్వాత కోలుకున్నారు. ఆశ్చర్యకరంగా ఆస్తమాకు ఎటువంటి సజెషన్లు ఇవ్వనప్పటికీ అతను పదేళ్లుగా వాడుతున్న ఆస్తమా ఇన్హేలర్లను కూడా ఆపేశారు. ఇది మనస్సు శరీర సంబంధం యొక్క లోతైన ప్రభావాన్ని సూచిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చోచిల్లా కిడ్నాపింగ్ కేసులో కిడ్నాప్ చేయబడిన బస్సు డ్రైవర్ hypnosis కింద కిడ్నాపర్ల వ్యాన్ లైసెన్స్ ప్లేట్ నంబర్ను గుర్తుంచుకోగలిగారు. ఇది నేరస్తులను గుర్తించడంలో గణనీయంగా సహాయపడింది. అయితే hypnosis ద్వారా పొందిన జ్ఞాపకాలు కోర్టులలో ప్రత్యక్ష సాక్ష్యంగా అంగీకరించబడవు. ఇది ఇన్వెస్టిగేషన్ సాధనంగా ఉపయోగపడుతుంది. అసంకల్పితంగా వస్తువులను పోగుచేసే హ్యాబిట్ ఉన్న దీర్ఘకాలిక డిప్రెషన్తో బాధపడుతున్న ఒక మహిళ మూడు hypnotherapy సెషన్ల తర్వాత తన ఇంటిని స్వచ్ఛందంగా శుభ్రం చేసుకుంది. ఆమె క్లీనింగ్ మరియు థెరపీకి మధ్య రిలేషన్ను గుర్తించలేదు. ఇది hypnotherapy బిహేవియర్ను ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో చూపిస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి హార్డ్రప్ కేసు కోపెన్హాగన్లో ఒక వ్యక్తి తనను హిప్నటైజ్ చేసి బ్యాంక్ రాబరీ, మర్డర్ చేయడానికి ప్రేరేపించాడని వాదించాడు. అయితే ఒక వ్యక్తిని వారి మోరల్ కోడ్కు వ్యతిరేకంగా క్రైమ్ చేయడానికి హిప్నటైజ్ చేయలేరని సైంటిఫిక్ కన్సెన్సస్ ఉంది. ఈ కేసులో హిప్నోటిస్ట్ తారుమారు ఎవిడెన్స్ ఆధారంగా కన్విక్ట్ చేయబడ్డాడు. ఒక వార్ ఆర్ఫన్ పదేళ్లుగా స్వల్పమే చేయలేకపోవడం వల్ల బాధపడుతూ మూడు hypnotherapy సెషన్ల తర్వాత కోలుకుంది. అలాగే hypnotism గురించి చాలా మిత్స్ లేదా అపోహలు కూడా ఉన్నాయి. అవి చాలా వరకు మూవీస్, స్టేజ్ షోల వల్ల కలిగినవే. ఇప్పుడు వాటిలో కొన్ని చూద్దాం. మిత్ వన్, hypnotism అంటే mind control లేదా జోంబీ లాగా మారడం. కానీ నిజమేమిటంటే మీరు హిప్నాసిస్లో ఉన్నప్పుడు కూడా మీరు మీ కంట్రోల్లోనే ఉంటారు. ఎవరు మిమ్మల్ని మీ ఇష్టానికి విరుద్ధంగా లేదా మీ మోరల్ వాల్యూస్కు వ్యతిరేకంగా ఏ పని చేయించలేరు. మీరు ఎప్పుడైనా hypnosis నుండి బయటపడవచ్చు. మిత్ టూ, ఒకసారి హిప్నటైజ్ అయితే అందులోనే ఇరుక్కుపోతాం. నిజానికి ఇది పూర్తిగా ఫాల్స్. ఒకవేళ థెరపిస్ట్ మిమ్మల్ని hypnosis నుండి బయటకు తీసుకురావడం మర్చిపోయినా మీరు నాచురల్గా కొంత సమయం తర్వాత బయటకు వచ్చేస్తారు. ఇది కేవలం డీప్ రిలాక్సేషన్ స్టేట్ మాత్రమే. మిత్ త్రీ, వీక్ మైండ్ ఉన్నవారు మాత్రమే హిప్నటైజ్ అవుతారు. ఇది కూడా తప్పు. వాస్తవానికి చాలా ఇంటెలిజెంట్, ఇమాజినేటివ్ మరియు ఫోకస్ ఉన్న వ్యక్తులు హిప్నాసిస్కి బాగా స్పందిస్తారు. దీనికి ఓపెన్ మైండ్ అవసరం, వీక్ మైండ్ కాదు. చివరగా మిత్ ఫోర్, hypnosis ద్వారా దాచిన నిజాలను లేదా మర్చిపోయిన మెమరీస్ను ఖచ్చితంగా వెలికితీయవచ్చు. ఇది కూడా నిజం కాదు. Hypnosis మెమరీను ఇంప్రూవ్ చేయడంలో సహాయపడినప్పటికీ ఇది ఒక ట్రూత్ సీరం కాదు. Hypnosis స్టేట్లో వచ్చే మెమరీస్ కొన్నిసార్లు ఇన్యాక్యురేట్ గాని డిస్టార్ట్ అయినవి గాని ఉండవచ్చు. కాబట్టి దీన్ని లీగల్ పర్పస్లకు ఎవిడెన్స్గా పరిగణించరు. చూశారు కదా, hypnotism అనేది సినిమాల్లో చూపించినట్టుగా మాయాజాలం కాదు. ఇది ఒక సైంటిఫిక్ ప్రాసెస్. మన మైండ్లోని అద్భుతమైన పవర్ను అర్థం చేసుకోవడానికి, మన లైఫ్లో పాజిటివ్ చేంజ్లు తీసుకురావడానికి ఇది ఒక పవర్ఫుల్ టూల్. ఇది ఒక టూల్ మాత్రమే. దీన్ని ఎలా ఉపయోగిస్తాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. Hypnosis గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే లేదా దీని గురించి మరింత డీప్గా తెలుసుకోవాలంటే ఎక్స్పర్ట్స్ను సంప్రదించండి.
ఈ వీడియో మీకు నచ్చిందని, hypnotism పట్ల మీకున్న అపోహలు తొలగిపోయాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.